ఉద్యోగాన్ని ఒక బాధ్యతగా భావించి ప్రజలకు సేవలందించాలని, విధుల్లో మీరందరూ అందించిన సహకారం మరువలేనిదని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ అన్నారు. కడప జాయింట్ కలెక్టర్గా ఉద్యోగోన్నతిపై వెళుతున్న Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ను సమావేశ మందిరంలో ఆదివారం వీడ్కోలు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అదితి సింగ్ మాట్లాడుతూ ఉద్యోగులందరూ తమ విధులను బాధ్యతతో నిర్వర్తించాలని సూచించారు. ఎన్నికల విధుల్లో అధికారులు, సిబ్బంది అంతా తనకు ఎంతో సహకరించారని అన్నారు. తాను వచ్చి కొద్ది కాలమే ఇక్కడ పనిచేసినా ప్రతి ఒక్కరూ తనకు బాగా సహకరించారని, మీ సహకారం మరువలేనిదని అన్నారు. తాను ఉద్యోగోన్నతిపై వెళ్లినా, ఎక్కడ విధులు నిర్వహించినా ఇక్కడ పనిచేసిన కాలం జీవితంలో గుర్తుండిపోతుందన్నారు. అన్ని విభాగాల అధికారులు తమ స్థాయికి మించి సహకరించారని తెలియజేశారు. రానున్న అధికారులకు కూడా ఇదే విధంగా సహకరించి సంస్థ పురోభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. ఎన్నికల వేళ మా అందరినీ ఒక తాటిపైకి తీసుకువచ్చి ఎన్నికలు సుజావుగా నిర్వహించేందుకు మీరు చేసిన కృషి గొప్పదని నగరపాలక సంస్థ అధికారులు కమిషనర్ను కొనియాడారు. మీ వద్ద నుండి ఓపికగా పనిచేసే విధానాన్ని మేమందరం నేర్చుకున్నామని పలువురు అధికారులు అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కమిషనర్ Charan Tej Reddy, deputy కమిషనర్ Amaraiah, superintending engineer Mohan, municipal ఇంజనీర్లు Chandrasekhar, Venkataramareddy, smart city GM Chandramouli, ఆర్ఓలు Sethumadhav, KL Varma, health officer Yuva Anvesh Reddy, secretary Radhika, DCP Srinivasulu, manager Chittibabu, డిఈలు, sanitary సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు అన్నీ చూసాను. నాకు అన్ని ఇష్యూస్ తెలుసు. Tirupati లో ఏమేమి ఇష్యూస్ రేస్ చేశారు, ఏమేమి ఎలా ఉంది. సో I was అంటే ఇక్కడ రావడం కూడా కొంచెం భయపడ్డాను నేను అప్పుడు ఆర్డర్ వచ్చినప్పుడు. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత కొంచెం స్లోలీ స్లోలీ నేర్చుకొని అందరూ సహకారంతో చేయగలిగాము ఎలక్షన్స్ కూడా. సో అందరూ అంటే నేను బాగా చేశాను చేశాను చెప్తున్నారు, కానీ మన టీం ఎంత బాగా చేశారు అది నాకే తెలుసు. How much support, cooperation everyone has given, starting from GM గారు. He has literally driven the and your dedication even at this age, like, it is really inspiring. I learned a lot from you, GM గారు. నేను మాత్రమే కాదు, ఇప్పుడు కలెక్టర్ సార్ వచ్చినప్పుడు సార్ చెప్పారు మనకి జిఎం గారు నా ఎలక్షన్ కూడా జిఎం గారు చేయించారు అప్పుడు ఇక్కడ చిత్తూరులో. So election expert. So అదేవిధంగా మన అడిషనల్ కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారు. అడిషనల్ కమిషనర్ మనకి యాక్చువల్లీ ఏఆర్ఓ లేరు ఆయన. Is not notified ARO, not notified AERO. కానీ అప్పుడు కూడా చాలా వరకు what ever works నేను చెప్పినా చెప్పకపోయినా కూడా చాలా బాగా చేశారు. కొన్ని కొన్ని ఏరియాస్ అంటే నేను మర్చిపోయాను, కానీ ఆయన అంటే he used to remind it to me, ఇది రివ్యూ చేయాలి, ఇది చూసుకోవాలి. So thank you additional కమిషనర్ గారు for your support. And you are not రాత్రి అంటే నేను ఉన్నాను, but he was also there till 3:34 కూడా. ఇక్కడ కూర్చొని in between we used to sleep for some time, but ఎప్పుడు కూడా అంటే ఇప్పుడు మేడం మేము రాము రాలేము ఎప్పుడు కూడా ఎవరు చెప్పలేదు. అదేవిధంగా అంటే ప్రతి ఒక్క పోస్టల్ బ్యాలెట్ అంటే సింగిల్ హ్యాండెడ్లీ మీరు హ్యాండిల్ చేశారు, చాలా బాగా జరిగింది. సో thank you. అంటే ఇది ఎలక్షన్ అంటే చాలా ఇది చిన్న చిన్న పాయింట్స్ ఉంటాయి, కానీ అన్నీ మనం యాజ్ ఆర్ఓగా నేను చాలా తిట్టాను చాలా మందిని. I have scolded you also, I know, but whatever I have done, it was only in professional sphere, it is nothing personal. So ఎప్పుడైనా పని చూస్తే ఇది కోపం వస్తుంది, ఏం చేయలేము. But other than that, like, I have only best wishes for everybody. So మీరు కూడా చాలా బాగా ఇది this media management మీకు ఇచ్చాము, చాలా బాగా చేశారు. Thank you.